భవిష్యత్తులో 6TV news channel మరిన్ని మంచి ప్రసారాలతో ప్రజలకు చేరువ కావాలని ఆకాంక్షించారు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల మంత్రి శ్రీనివాస వర్మ. 6TV ప్రచురించిన నూతన సంవత్సర క్యాలెండర్ను పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆయన ఆవిష్కరించారు. ముందుగా రాష్ట్ర ప్రజలకు, 6TV యాజమాన్యానికి, ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలకు ఇటు ప్రజలకు వారధిగా పనిచేస్తుందని, 6TV సామాన్యులకు ఆరో ప్రాణంగా నిలుస్తూ ముందుకు వెళ్తుందన్నారు శ్రీనివాస వర్మ. మంచి కథనాలతో నిష్పక్షపాతంగా ప్రచారం చేస్తున్న 6TV యాజమాన్యానికి వారికి తన అభినందనలు తెలిపారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా 6TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి సంక్రాంతి సందర్భంగా 6TV వారు ఒక చక్కని క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. మరి రాష్ట్రంలో వాస్తవమైనటువంటి విషయాల్ని తెలియజెప్పేటువంటి విధానంలో 6TV ముందంజలో ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ విధంగా నిష్పక్షపాతంగా వార్తలను ప్రసారం చేయాలని యాజమాన్యానికి, ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.